To Anand Lakshmi vlogs అండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ లాంగ్ వీడియో అనేది చేస్తున్నాను. అది స్పెషల్ వీడియో. అది ఏంటంటారా, మా కర్ణాటక స్పెషల్ వంట బిసిబేళేబాత్ చేస్తున్నాను. మీరు ఎవరు నేర్చుకోలేదంటే ఈ వీడియో చూసి తప్పకుండా నేర్చుకుని ట్రై చేయండి. చాలా బాగుంటుంది, అంటే చాలా బాగుంటుంది. మా కర్ణాటకలో స్పెషల్, కర్ణాటకలో వచ్చి మీరు ఏమన్నా కర్ణాటక స్పెషల్ ఏంటి అంటే బిసిబేళేబాత్ అంటారు. అది ఎలా చేయాలి, దానికి ఏమేమి కావాలి అయితే ఇప్పుడు చెప్పేస్తాను రండి. ఇది చూడండి, క్యారెట్, బీన్స్ ఎప్పుడే కానీ ఇలా పొడుగు పొడుగుగానే కట్ చేసుకోవాలండి. బిసిబేళేబాత్కి అయితే చిన్న చిన్నగా అంటూ కట్ చేయకూడదు. క్యారెట్ అంతే ఒకే సమంగా కట్ చేసుకోవాలి. క్యారెట్, బీన్స్, అలాగే ఆ ఉల్లిగడ్డలు, బీట్రూట్. నువ్వు ఉంటే నూకలు వేసుకోవచ్చు, కానీ క్యాప్సికమ్ వేసుకోవచ్చు. మా ఇంట్లో నూకలు లేదు కాబట్టి నేను ఉండే తరకారీలోనే చేస్తున్నాను. అలాగే బఠానీలు, ఈ బఠానీలు అయితే రాత్రి అయితే నానపెట్టేసాను, ఇప్పుడైతే చేస్తున్నాను. ఇన్ని అండి. ఇంకా తరకారీ ఉంటే వేసుకోవచ్చు, కానీ ఎక్కువ కాదు. బీట్రూట్ మాత్రమే వేసుకోవాలి. బీట్రూట్ క్యాప్సికమ్ ఉంటే వేసుకోవచ్చు. నేనైతే క్యాప్సికమ్ బీట్రూట్ లేదు కాబట్టి దీంట్లోనే అడ్జస్ట్మెంట్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఇదైతే నూట యాభై గ్రామ్ కందిబ్యాళ్ళు అండి. నూట యాభై గ్రామ్ కందిబ్యాళ్ళు అయితే ఇది. మళ్ళీ ఇదైతే వన్ గ్లాస్ బియ్యం అండి. ఇదైతే కడిగి పెట్టేసాను నేను. వన్ గ్లాస్ వన్ ఒకే ఒక గ్లాస్ బియ్యం అండి, ఎక్కువ అయిపోతుంది అందుకే నేను ఒకే ఒక గ్లాస్ తీసుకున్నాను. మేము ఉండేది నాలుగు జనాలు కాబట్టి ఇదే ఎక్కువ అయిపోతుంది. కానీ కొలతి మీకు చెప్పాలి కాబట్టి కరెక్ట్గా వన్ గ్లాస్ బియ్యము నూట యాభై గ్రాముల బ్యాళ్ళు అయితే తీసుకున్నాను. తరకారీ మీ ఇష్టం, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. నేను మా ఇంట్లో ఉండే ఉండే ఖాళీ కానీ అనేసి అన్నీ వేసేసాను. దాని జొత్తుకైతే ఇలా చూడండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను. కరివేపాకు ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకుని, నేనైతే ఒక రెబ్బ వేసుకున్నాను. అలాగే ఎంటీఆర్ బిసిబేళేబాత్ పౌడర్ టూ ప్యాకెట్స్ అండి. అలాగే ఒక ఎర్రగడ్డ, మూడు టమాటాలు. టమాటా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, కానీ చింతపండు వేస్తాను కాబట్టి ఒక గ్లాస్ బియ్యానికి అయితే మూడు టమాటాలు చాలు. ఇదైతే ఇప్పుడు కుక్కర్లో వేసుకుని ఉడకపెట్టుకుందాం. ఇప్పుడైతే కందిబ్యాళ్ళు అయితే ఆల్రెడీ కడిగేసాను నేను, కడిగి పెట్టాను. ఇప్పుడు కడిగిండే బియ్యం అయితే దీంట్లోకి వేసుకుందాం. ఇప్పుడైతే బియ్యం అయితే వేసుకున్నాను కదా, అలాగే ఈ వెజిటేబుల్స్ అంతా వేసుకుందాం. ఇవి కడిగేసినానండి, అంతా కడిగి పెట్టాను నేను. టైం అయిపోతుంది, లాంగ్ వీడియో కాబట్టి ఎక్కువ టైం పట్టుకూడదనేసి అన్నీ కడిగేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇవన్నీ వేసుకుందాం. చూడండి, అన్నీ వేసేసాను. చూడండి ఇప్పుడు ఎంత ఎక్కువ అయిపోయినట్లుందో. అందుకే నేను చెప్పేది ఒకే గ్లాస్ బియ్యం నూట యాభై గ్రామ్ బ్యాళ్ళు అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి వాటర్ అనేది వేసుకుందాం. మనకి బిసి బే బిసిబేళే బాత్ అనేది కొంచెం గ్రేవీ తర వస్తుంది కాబట్టి ఇది ఎంత వాటర్ తీసుకోవాలని కూడా ముఖ్యమండి. ఇది వన్ గ్లాస్కి నేను ఒక గ్లాస్ ఒక చెంబు నీళ్ళు అయితే పెడతాను. ఒక గ్లాస్ బియ్యంకి అయితే ఒక చెంబు నీళ్ళు పెడితే నాకు సరిపోతుంది. కానీ ఇది సాంబార్ టైప్ ఉంటుంది కాబట్టి ఇది మూడు చెంబులు తీసుకుంటాను. అంటే ఒక గ్లాస్కి నేను ఐదు గ్లాస్ వాటర్ అయితే ఎక్కువ తీసుకుంటా ఉన్నాను. అప్పుడే ఇవంతా ఉడికేకి కొంచెం దీనికైతే బాగుంటుంది చెప్పేసి ఐదు గ్లాస్ వాటర్ అయితే ఎక్కువ తీసుకుంటాను. ఇప్పుడైతే ఇది త్రీ చెంబు అయితే నీళ్ళు పోస్తాను.
చూడండి, నేను ఒక గ్లాస్ బియ్యంకి అయితే ఐదు గ్లాసులు నీళ్ళు ఎక్స్ట్రా, అంటే ఆరు గ్లాసు వాటర్ అయితే పోసుకున్నాను నేను దీంట్లోకైతే. ఇప్పుడు ఇదంతా బాగా ఇలా కలబెట్టుకొని దీంట్లోకి ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది వేద్దాం. ఇప్పుడైతే ఆయిల్ అనేది ఒక స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నా. అలాగే దీనికి కావాల్సినంత ఉప్పు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే బాగా కలబెట్టుకుందాం, ఇదంతాను అంతా మిక్స్ అయ్యేట్లా కలబెట్టుకుందాం. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని ఇప్పుడైతే దీన్ని పెట్టేద్దాం. చూడండి, ఇలా అయితే పెట్టుకొని విజిల్కి అయితే పెట్టుకుందాం. విజిల్ రెండు విజిల్ పెట్టుకుంటే మనకు కర్ఫ్ పర్ఫెక్ట్గా వస్తుందండి, కరెక్ట్గా ఉంటుంది. టూ విజిల్కి అయితే పెట్టుకుందాం. ఇప్పుడైతే క్యాప్ వేసేసి టూ విజిల్ వచ్చినాకైతే చూపిస్తా ఎలా ఉంది. విజిల్ వచ్చింది, అయ్యి చూద్దాం రండి ఎలా ఉందో. చూడండి, ఇలా అయితే అయింది. చూడండి, ఇప్పుడైతే టూ విజిల్కి అయితే ఇలా ఉంది. ఇప్పుడైతే కలిపెట్టుకుందాము. చూడండి, ఒకే ఒక గ్లాస్ బియ్యం పెట్టింది కదా, చూడండి ఎలా అయిపోయిందో. బ్యాళ్ళు అంత నున్నగా కాకూడదు, బియ్యము అలా నున్నగా కాకూడదు. అన్నం అనేది చూడండి ఇలా ఉండాలి. ఇప్పుడైతే ఇది వాటర్ వాటర్ లేదు కాబట్టి సన్నీళ్ళు అయితే పోసుకోకూడదండి. నేను ఉడుకు నీళ్ళకైతే ఆల్రెడీ పెట్టాను. ఇంకా రెండు చెంబులు నీళ్ళు అయితే పెట్టాను, అంటే ఫోర్ గ్లాసెస్ వాటర్ అయితే పెట్టినాను. ఇదైతే దీంట్లో కొంచెం వేసి కొంచెం సాంబార్ టైప్ అయితే కలిపెట్టుకుందాం. ఇప్పుడైతే వాటర్ వేస్తాను నేను. చూడండి, ఇలా ఉండాలి. అంటే టూ టూ చెంబు నీళ్ళు అయితే అంటే ఫోర్ గ్లాస్ మళ్ళీ వాటర్ అయితే పట్టింది. టోటల్ నాకు టెన్ గ్లాస్ వాటర్ అయితే అయింది. ఒకే ఒక గ్లాస్ బియ్యం అండి. చూడండి, కుక్కర్ నిండుకు అయితే వచ్చేసింది. మళ్ళీ ఫోర్ గ్లాస్ వాటర్ అయితే కాంచుకొని నేను పోసుకున్నాను. మీకు సరిపోతే మీకు అదే చాలు. నాకు ఇంకొంచెం వాటర్ వాటర్గా ఉండాలి కాబట్టి ఇలా ఫోర్ గ్లాస్ వాటర్ అయితే దీనిలో వేసాను. ఇప్పుడు దీనికి కావాల్సిన తిరుబాతికి అయితే వేసుకుందాం. ఇప్పుడైతే కడాయి స్టవ్ అంటించుకుని కడాయి పెట్టేసాను. కడాయి అయితే కాయింది. ఇప్పుడైతే ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడైతే ఆయిల్ అయితే కాగింది. ఇప్పుడు సాసులు వేసుకుందాం. సాసులు చిట్టపటాలు ఆడే లోపల అయితే మనం దీంట్లోకి శనగింజలు వేసుకుందాం. ఇప్పుడైతే శనగింజలు అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు గోడంబి కూడా ఉంటే వేసుకోవచ్చు. నేనైతే శనగింజలు అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి అయితే బాగా కలిపెట్టుకుందాం. అయితే ఉడికిందాయి, అంటే గోల్డెన్ బ్రౌన్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆనియన్స్ కరివేపాకు వేసుకుందాం. ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాం. నేనైతే గోల్డెన్ బ్రౌన్ వచ్చింది. ఇప్పుడైతే నేను టమాటా వేసుకున్నాను. టమాటా కూడా కొంచెం ఉడికేట్లు చేసుకుందాం. ఉడికిన కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఇదైతే బాగా పసుపు వేసుకున్నాక కొంచెం బాగా కలిపెట్టుకుందాం.
మీ కారానికి సరిపడా ఎండుమిర్చి పౌడర్ వేసుకుందాం.
Red chilli powder.
నేనైతే రెడ్ చిల్లీ పౌడర్ అయితే ఒక హాఫ్ టీ స్పూన్ పైన వేసుకున్నాను. మీకు ఎంత కావాలో మీరు అంత వేసుకోండి, మీ తా కారం తినే బట్టి. ఇప్పుడైతే దీన్ని కలబెట్టుకుందాం. అదేనండి వచ్చేసింది మన మెయిన్ కావాల్సింది బిసిబే ఎంటీఆర్ బిసిబేలేబాత్ పౌడర్. ఇప్పుడైతే ఇది టూ ప్యాకెట్స్ అయితే వేసుకున్నాం. మెయిన్ ఇదే ఉండాలండి, ఇది లేకపోతే బిసిబేలేబాత్ బాగుండదు. నేనైతే టూ ప్యాకెట్ అయితే వేసుకుంటా ఉన్నాను. ఇప్పుడైతే బాగా కలిపెట్టుకుందాం. ఆహా, గుమ్మ గుమ్మాల అప్పుడే స్టార్ట్ అయిపోయిందండి. దాని వాసనే వాసన అనేది దానికేనేమో మా కర్ణాటక స్పెషల్ వంట అయితే ఎంత బాగుంటుందో తెలుసా. చూడండి, ఇదైతే చింతపండు పిసుకైతే పెట్టుకున్నాను, దీంట్లోకైతే వేసుకునేదా. ఇప్పుడైతే బాగా కలబెట్టుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని అయితే ఉడికి పెట్టుకుందాం. చూడండి, ఇప్పుడైతే కుతకుతలా ఆడుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికి పెట్టేసాను దీన్ని అయితే. దీన్ని వేసి కుక్కర్లోకైతే వేసేద్దాం. ఇప్పుడైతే ఇది ఇలా ఉంది కదా, దీంట్లోకైతే అది మిక్స్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే ఇలా మిక్స్ చేసుకునేద్దాం. ఎంత బాగుందో కదా కలర్ఫుల్గా. చూడండి, ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. అలాగే నెయ్యి అనేది వేసుకుందాం. మా ఇంట్లో నెయ్యి అయిపోయింది కాబట్టి ఉండే నెయ్యి అయితే వేస్తున్నా.
నెయ్యి అంటే ఘీ అనేది ఇంపార్టెంట్.
నెయ్యి వేసుకుంటే ఫుల్ టేస్ట్ ఉంటుంది. నేను ఎంత ఉంటే అంత నెయ్యి వేసేసి ఇప్పుడైతే ఒక్కిత కలబెట్టుకునేద్దాం. చూడండి ఎలా ఉందో. ఇదేనండి మా Karnataka style famous అయిన బిసిబేలేబాత్.
Karnataka famous
ఎలా ఉందో చెప్పండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు అనుకో, మీరు తిని చూసారా అని. నేనైతే టేస్ట్ అయితే చేశానండి. ఉప్పు కారం అంతా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. దీని కాంబినేషన్ అయితే ఇప్పుడు చూపిస్తాను ఇంకొకటి. అది వేసుకొని తింటేనే అదిరిపోతుంది బిసిబేలేబాత్. దాని కాంబినేషన్ ఏమేమి చెప్పాను కదా, ఇక్కడ చూడండి. ఇదే ఇది కారా బూంది. ఈ కారా బూంది టేస్ట్ ఎంత బాగుంటుందంటే దాన్ని వేసుకొని తింటే సూపర్ కాంబినేషన్. బిసిబేలేబాత్కి ఇది వేసుకొని తినలేదంటే టేస్టే ఉండలేదండి. కంపల్సరీ బిసిబేలేబాత్ చేసి కారా బూంది తెచ్చుకొని వేసుకొని తినండి. కర్ణాటక స్పెషల్ అదురుహో అంటారు, అంటే సూపర్ అంటారు.
Famous.
Famous Karnataka special bisibelebath. ఇదేనండి మా వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. మంచిగా వస్తుందండి. నేను చెప్పిన కొలతలతో అయితే మీరు ట్రై చేయండి. కొలత ఏమైనా తప్పిపోతే బిసిబేలేబాత్ అనేది రాదు, నీట్గా కూడా ఉండదు. కాబట్టి కొలతలు మాత్రం కరెక్ట్గా పెట్టుకుని ట్రై చేయండి. చూడండి ఎలా ఉందో, కలర్ఫుల్గా ఎంత బాగుందో.
ఇదేనండి మా వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.